పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు దేవాలయానికి వెళుతున్న మనము ఆ దేవాలయాన్ని ఎలా చూస్తూ ఉన్నాము? దేవాలయాన్ని ఎలా అర్థం చేసుకుంటూ ఉన్నాము? ప్రభు ఆ దేవాలయంలో ఉంటూ ఉన్నారా? దేవాలయం అనగా ఏమిటి? దేవాలయంలో మనం ఉండవలసిన రీతిలో ఎలా ఉంటున్నామా లేదా అనేది మనం ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటున్నామా? ప్రభు ఎలా అడుగుతూ ఉన్నారు లేదా ప్రభు ఎంత బాధపడుతూ ఉన్నారు అనేది ఒకసారి గమనిద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు చదువుకోండి. లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనము వరకు ప్రభు ఏమంటూ ఉన్నారు? నా ఆలయం ప్రార్థనా ఆలయం, నా ఆలయం ప్రార్థనా ఆలయం అంటే దేవాలయము ఒక ప్రార్థనా ఆలయమే తప్ప వ్యాపార స్థలము కాదు, లేదా అనేక విధాలుగా చెడుగా ఆలోచించే స్థలము కాదు, పవిత్రత లేని స్థలము కాదు అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం దేవాలయాన్ని ఎలా చూడాలి, ప్రభు మందిరాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, కొన్ని విషయాలు మీకు మీతో పంచుకుంటానండి. చూడండి, మొదటిగా దేవుని నివాసమైన దేవాలయం. దేవుడు అక్కడ నివాసం అవుతూ ఉంటారు. దేవాలయంలో దేవుడు నివాసం ఉంటారు కనుక అది దేవుని నివాస స్థలము. అది ఎక్కడ మీరు చూడవచ్చు అంటే కీర్తనా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూడవచ్చండి. సహవాసంతో నిండిన స్థలము. మూడు, ఆరాధనా స్థలం, ప్రార్థనా స్థలం. దేవాలయము ఆరాధనా స్థలం, ప్రార్థనా స్థలం. నాలుగవది దేవుని వాక్యం ధ్యానించే స్థలం. దేవాలయం దేవుని వాక్యం ధ్యానించే స్థలం. ఐదవది నిజమైన సంతోషము, ఆనందము దొరికే స్థలము ప్రభు దేవాలయము. తరువాత పవిత్రాత్మతోనూ పరిశుద్ధతతోనూ నిండిన స్థలము. తరువాత దైవ దీవెనలతో ఆశీర్వాదాలతో నిండి ఉన్న స్థలము. తర్వాత వృద్ధిని అభివృద్ధిని పొందే స్థలం. మనం అక్కడ మన వృద్ధిని మన అభివృద్ధిని కూడా పొందుకోవచ్చండి. తర్వాత మనం నిజంగా సాక్షిగా జీవించే స్థలం, సాక్ష్యాన్ని చెప్పే స్థలం, సాక్ష్యాన్ని పొందుకునే స్థలం, గొప్ప నిధిని చేకూర్చే స్థలం, మంచి మార్గాన్ని చూపించే స్థలం. దేవునికి కోపం వచ్చినట్లు మనం జీవించకూడదు. ఎప్పుడూ కూడా మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి. దేవాలయంలో ఈ యొక్క ఆలోచనలతోటి మనం ఉండాలి. దేవాలయం, మందిరం అంటే ఏమిటో ఇప్పుడైనా అర్థం చేసుకున్నారా అండి? నేను చెప్పిన మాటలు ఒక్కసారి గమనించారనుకోండి, నిజమా కాదా మనకు అర్థమవుతూ ఉంటుంది. కనుక నేను చెప్పిన ప్రతి మాట కూడా బైబిల్లోనే రాయబడి ఉన్నదండి. మీరు అనుకోవచ్చు ఎక్కడ రాసి ఉన్నారు అని చెప్పి. దేవుని నివాసమైన స్థలము ఏది అంటే కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూడొచ్చండి. దేవుని ఆరాధనా స్థలం, ప్రార్థనా స్థలం, దేవుని మందిరం ఆరాధనా స్థలం, ప్రార్థనా స్థలం అని ఎక్కడ రాయబడి ఉందంటే కీర్తన గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చదువుకోండి. తర్వాత దేవుని వాక్యం ధ్యానించే స్థలం కీర్తన గ్రంథము డెబ్బై మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూడవచ్చండి. నిజమైన సంతోషం, ఆనందం దొరికే స్థలం ఎక్కడ అంటే కీర్తన గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము ఒకటవ వచనంలో చూడవచ్చండి. పరి పరిశుద్ధాత్మతో పవిత్రతతో నిండిన స్థలము కీర్తన గ్రంథము తొంభై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో చూడవచ్చు. దైవ దీవెనలతో ఆశీర్వాదాలతో నిండిన స్థలము కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూడవచ్చండి. వృద్ధిని పొందే స్థలము, అభివృద్ధిని పొందే స్థలము కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో చూడవచ్చండి. అలానే గొప్ప నిధిని నిండిన స్థలము, గొప్ప నిధి నిండిన స్థలము ప్రభుని దేవాలయము మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము పదినో పదో వచనంలో చూడవచ్చండి. అలాగే దేవునికి మందిరంలో కోపం రప్పించకూడదు. కోపం రప్పించేలా మన ప్రవర్తన ఏదైనా ఉంది అంటే అది మార్చుకోవాలి. కోపం వస్తే మనం ఎలా ఉంటాము? దేవుని కోపానికి గురవుతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? యోహాను గారు రాసిన లేఖ రెండవ అధ్యాయము చదువుకోండి.
ఇవన్నీ కూడానండి మనలో మనం మార్పు చెందుతూ మనం దేవునికి దగ్గరగా జీవించాలంటే దేవాలయాన్ని మనం ఏ విధంగా చూస్తూ ఉన్నాము, దేవాలయానికి వెళుతున్న మనము ఏ విధమైనటువంటి మనస్సు కలిగి జీవిస్తూ ఉన్నాము అర్థం చేసుకొని వాటికి అనుగుణంగా జీవిస్తూ ప్రభు మనసుని ఎరిగి నడుచుకున్నప్పుడు, బిడ్డలు తల్లిదండ్రుల మనసును ఎరిగి నడుచుకున్నప్పుడు ఒక గొప్ప ఉన్నత స్థితిలో ఉంటారండి. తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఉన్న బిడ్డలు గొప్ప దీవెనలను పొందుకోనట్లే మనం కూడా దేవుని అంటే లెక్కలేనితనంగా, దేవాలయం అంటే లెక్కలేనితనంగా జీవిస్తూ ఉన్నట్లయితే వాటిని ఇక నుంచి మార్చుకుందాము. ఆ నడవడిక నుంచి బయటకు వద్దాము. దేవుని దేవాలయాన్ని ఒక పవిత్రమైన దేవాలయంగా, దేవుడు అక్కడ నివసిస్తున్నాడు అని ఒక నమ్మకమైన విశ్వాసముతోటి దేవాలయానికి వెళుతూ భయముతో భక్తితో దేవుని ఎడల విశ్వాసముతో దేవాలయంలో మనుగడ కలిగి జీవించాలని మనందరము కూడా ఆత్మ పరిశీలన చేసుకొని ఏవైనా పొరపాట్లు ఉంటే, చేసి ఉంటే వాటన్నిటి కొరకు పశ్చాత్తాపపడుతూ కన్నీటితో ప్రార్థన చేసుకొని ఇక మీదట అలా ఉండమని మాట ఇచ్చి మంచి నడవడికలో దేవాలయంలో ప్రభు ముందు మనం మోకరిల్లే వారిగా ఉండాలని ఆశపడుతూ ఈ వాక్యాన్ని వింటున్న మీరందరినీ కూడా ప్రభు దీవించి ఆశీర్వదించాలని మనాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచు బ్రతిమాలు కొనుచున్నాను పరిశుద్ధాత్మ తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.